Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాక్ష పార్ట్ ట్వంటీ ఫోర్. అఖిల్ అడిగిన ప్రశ్నకి అతని వైపు చూస్తాడు. చిన్న లాజిక్ ఆలోచించాను అంతే. వీళ్ళలో ఏదో కామన్ పాయింట్ ఉంది. అంటే వీళ్ళకి ఒకరికొకరు తెలుసు. మొదట వెళ్ళిన చంద్రకాంత్ గారికి త్రినేత్ర గారు తెలియదు. అప్పుడే నాకు అర్థమైపోయింది అతను కాదు అని. రెండవ చంద్రకాంత్ గారికి త్రినేత్ర గారు మంచి ఫ్రెండ్. అంతేకాదు ఆయన హైదరాబాద్ చాలాసార్లు వచ్చారు. త్రినేత్ర గారిని కలిశారు కూడా. వాళ్ళిద్దరికీ తెలిసిన విషయం కానీ సంఘటన కానీ ఆ చంపేవాడికి తెలుసు. అందుకే చంపేస్తున్నాడు. సో ఒకరికొకరు తప్పకుండా పరిచయం ఉండాలి, ఉంటారు. నా అంచనా తప్పు కాలేదు. సో ఇతని టార్గెట్ రెండవ చంద్రకాంత్ని. అనూప్ ఆలోచించిన తీరుకి సౌండ్ ఉండదు అఖిల్కి. నువ్వు చెప్పిందంతా నూటికి నూరిపాళ్ళు నిజం, చాలా బాగా చెప్పావు అంటాడు అఖిల్. సరే కొద్దిసేపు రెస్ట్ తీసుకో అంటూ అఖిల్కి చెప్పి తను కూడా సైలెంట్గా పడుకుంటాడు. ఆఫీస్కి వచ్చిన ఆకృతికి ఎంతగా తన పనిలో మునిగిపోయినా అనూప్ను చూడకపోయేసరికి ఏదో మిస్సింగ్ ఫీల్ చుట్టుముడుతుంది. కొద్దిసేపు వర్క్ చేయడం ఆపేసి మౌనంగా ఉండిపోతుంది. మామూలుగానే అనూప్ని చూడాలి అనిపించేది. ఇక నిన్న అలా జరిగిన దగ్గర నుండి అతని ఆలోచనలు ఎక్కువైపోయాయి. కానీ ఇది కూడా బాగుంది అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటుంది కృతి. ప్రేమ మనసును చుట్టేసినప్పుడు అది మల్లెపూల వాసనలా మన ఊపిరిని నెమ్మదిగా తాకుతుంది. ఆ భావం ఒక రాగమై మన హృదయ తంత్రులను మధురంగా మీటుతుంది. అంతవరకు నిశ్శబ్దంగా ఉన్న మనసు ఒక్కసారిగా పాట పాడే పక్షిలా మారిపోతుంది. ఆహ్ శ్రీ సార్, ఏం చేశారు నన్ను? మీ ధ్యాస తప్ప వేరే ఆలోచన కూడా ఉండడం లేదు. మీరు ఊరిలో లేకపోయినా నా దగ్గరే ఉన్నట్లుగా అనిపిస్తుంది. మరీ మాయ చేసేశారుగా నన్ను అనుకుంటూ చెంపల పక్కనున్న బేబీ హెయిర్ని చెవి వెనక పెట్టుకుంటూ మనోహరంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంతలో మొబైల్ మోగడంతో ఆలోచనల నుండి బయటకు వచ్చి కాల్ మాట్లాడి వర్క్లో పడిపోతుంది. అనూప్ చెప్పిన పనులన్నీ చేసి త్రినేత్ర గారింటికి వస్తాడు వివేక్. కాలింగ్ బెల్ కొట్టగానే పనమ్మాయి వెళ్ళి డోర్ తీస్తుంది. ఇంతలో బయటికి వచ్చిన శ్రీలత గారు కొత్త వ్యక్తిని చూసి ఎవరో అనుకుంటారు. అంతలోనే అనూప్ ఒక వ్యక్తిని పంపిస్తాను అని చెప్పిన విషయం గుర్తుకు వచ్చి అదే అడగబోయేంతలో అమ్మ నా పేరు వివేక్, అనూప్ సార్ పంపించారు అంటూ ఆమె ఏమీ మాట్లాడకుండానే రుజువు కోసం అనూప్ కాల్ చేస్తాడు. అప్పుడే లంచ్ చేసి కూర్చున్న అనూప్ వివేక్ నుండి కాల్ వస్తూ ఉండడం చూసి విషయం అర్థమై కాల్ లిఫ్ట్ చేసి హలో అంటాడు. సార్ మీరు చెప్పిన పనులన్నీ అయిపోయాయి.
Very good Vivek. ఇప్పుడే త్రినేత్ర గారి ఇంటికి వచ్చాను. మేడంతో మాట్లాడండి అంటూ మొబైల్ లతగారికి ఇస్తాడు. ఇప్పటివరకు అంతా ఆవిడ వింటూనే ఉన్నారు. మొబైల్ తీసుకుని హలో అనగానే అమ్మ భోజనం అయిందా అన్న అనూప్ మాటకి అయింది అనూప్, మరి నీది అంటూ అడుగుతుంది. ఇప్పుడే అయింది మా. అతను నా మనిషి వివేక్. చాలా నమ్మకమైన వ్యక్తి. మీరు కంగారు పడకుండా నిశ్చింతగా ఉండవచ్చు. అతను నేను చెప్పిన పనులన్నీ చేసేశాడు. ఆ గిఫ్ట్స్ ఏవో కావాలి అన్నారు కదా, అతనికి డబ్బులు ఇచ్చి తెప్పించుకోండి. ఇంకా ఏమైనా కావాలి అన్నా తన చేత చేపించుకోండి. సాయంత్రం వరకు ఉంటాడు మా, మరలా తను కూడా కేరళ వస్తాడు. సరే అనూప్ అంటూ చెప్పి కాల్ కట్ చేస్తుంది శ్రీలత. చందన పిలిచి డబ్బులు, ఇంకా నిన్న గిఫ్ట్స్ మీద పేరు ఎలా వేయించాలో రాసిన పేపర్ ఇప్పిస్తుంది. ఇంకా గిఫ్ట్ ఏమిటో కూడా అతని మొబైల్కి పిక్ పంపిస్తుంది. ఎన్ని గిఫ్ట్స్ కావాలి అని వివేక్ అడగడంతో కౌంట్ కూడా చెప్తుంది లత. ఒకేసారి గిఫ్ట్ కవర్లు కూడా తీసుకో బాబు. అలాగే ఇంకా ఏమన్నా కావాలా అండి? ఏమీ వద్దు బాబు. సరే అంటూ అవి తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు వివేక్. అనూప్కి మన మీద ఎంత కేరింగ్నో చూడు. వచ్చిన వ్యక్తి తన మనిషా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి రాగానే కాల్ చేయించుకున్నాడు. నిజమే అమ్మా, నాన్నకి అన్నయ్య ఎలా తెలుసో మనకు తెలియదు కానీ ఇప్పుడు నిజంగానే అన్నయ్యలా చూసుకుంటున్నాడు. మీ నాన్న పోగానే దిగులు పడ్డాను కానీ ఇప్పుడు నాకేమాత్రం నీ గురించి భయం లేదు. అనూప్ నిన్ను బాగా చూసుకుంటాడు. హా అంటుంది చందన. ఇంకేమీ పనులు లేవు కదా అని ఇద్దరూ ఆలోచించుకుంటారు. ఏమీ లేవులే అని నిర్ధారించుకుంటారు. వివేక్తో మాట్లాడిన తర్వాత పక్కకు తిరిగి చూస్తాడు. అఖిల్ నిద్రపోతూ ఉంటాడు. మెల్లగా లేచి బాల్కనీలోకి వెళ్తాడు అనూప్. చిరుజల్లులు పడుతుంటే ఆ పచ్చని ప్రకృతి వనకన్యలా మెరిసిపోతూ ఉంటుంది. మనసుకి ఆ ప్రకృతి ఆహ్లాదంగా మారిపోతుంది. ఆకృతి గుర్తుకు వస్తుంది అతనికి. శ్రీ సార్ అంటూ పిలిచే ఆమె పిలుపు గుర్తుకు వస్తుంది. ఏంటి మేడం నిన్న వచ్చిన ఏంటి మేడం నిన్న వచ్చి మీద పడి నా మదిలో పెద్ద సునామీని సృష్టి తీసుకువచ్చావు, ఎలా ఉన్నావు అనుకుంటూ చిన్నగా గుండె మీద చేయి వేసుకుంటాడు. అదే టైంలో అక్కడ వాటర్ తాగుతున్న ఆకృతికి విపరీతంగా పొలమారుతుంది. చాలాసేపటికి తేరుకొని నార్మల్ అవుతుంది. ఎవరో బలంగా తలుచుకుంటున్నారు అనుకుంటూ తన పనిలో పడుతుంది. కొద్దిసేపు ఆకృతి ఆలోచనలో మునిగి మనసు ప్రశాంతంగా మారగా లోపలికి వచ్చి పడుకుంటాడు అనూప్. ఇన్ని టెన్షన్స్ మధ్యన మధురమైన ఆమె ఆలోచనలు అతని మనసుకి ఊరటనందిస్తాయి.
మొబైల్ రింగ్ అవుతుంటే ఎవరిది కొత్త నెంబర్ అనుకుంటుంది శ్రీలత. లిఫ్ట్ చేసి హలో అంటుంది. నేనమ్మా చంద్రకాంత్ని మాట్లాడుతున్నాను. అన్నయ్య అంటుంది. ఆమె గొంతులో బాధ గమనిస్తాడు. బాధపడకమా, ఊహించింది జరిగినప్పుడు మనల్ని మనం దిటవు చేసుకోవాలి. హా అన్నయ్య, అనూప్ లేకపోతే మేమేమయ్యేవాళ్ళమో అంటూ వాళ్ళని వాళ్ళ మరిది అఘాయిత్యం నుండి ఇప్పటి వరకు ఎంత బాగా చూసుకుంటున్నాడో, ఇంకా ఇంటికి కొడుగ్గా ఎలా మారాడో అంత వివరంగా చెప్తుంది. అంతా విని షాక్ అయిపోతారు ఆయన. త్రినేత్ర గారిని కాపాడలేకపోయాను అన్న బాధలో ప్రొటెక్షన్ ఇచ్చానని చెప్పాడు కానీ ఇంతలా ఆ కుటుంబానికి నీడలా ఉన్నాడని తెలుసుకోలేకపోయాడు. అతని మంచి వ్యక్తిత్వానికి మనసులోనే జోహార్లు అర్పిస్తాడు చంద్రకాంత్. నేను వెంటనే బయలుదేరదాం అనుకున్నాను. ఫ్లైట్ టికెట్స్ దొరక్క కొద్దిగా లేట్ అయింది. కొన్ని రోజుల క్రితమే ఇండియా వచ్చాను. అప్పుడే మన ఇంటికి వద్దాము అనుకున్నాను. కానీ పోలీసులు ఇంకా మీడియా ఎక్కువగా మీ ఇంటి చుట్టూ ఉండేసరికి సరే దినానికి వద్దామని ఆగాను. తప్పకుండా రండి. నన్ను క్షమించమ్మా, దినానికి నిన్నటి వరకు వద్దామనే అనుకున్నాను. కానీ అమెరికాలో చిన్న ఎమర్జెన్సీ. ఎల్లుండి నైట్కే మా ప్రయాణం. తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇక ఇప్పుడల్లా రాము. తప్పనిసరి ప్రయాణం. పర్వాలేదులే అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళండి. నేనేమీ తప్పుగా అనుకోను. మీ గురించి నాకు తెలుసు ఎంత మంచివారో. కుదిరితే తప్పకుండా వచ్చేవారు. ఈసారి కలుద్దాం. Thanks అమ్మా, ఉంటాను. జాగ్రత్త. ఏ అవసరం వచ్చినా కాల్ చేయమా. అలాగే అన్నయ్య, అయినా అనూప్ ఉండగా ఏ బాధ ఉండదు. సరే ఉంటాను అంటూ కాల్ కట్ చేసి ఆలోచనలో పడతాడు. తనకు అనూప్ ఇచ్చిన కొత్త నెంబర్తో తన కొడుకు వివరాలు ఇచ్చి దినానికి వెళ్ళడం లేదు కనుక త్రినేత్ర గారి వైఫ్తో మాట్లాడి పలకరించాలి అనుకుంటున్నాను అని మెసేజ్ చేస్తాడు. తన క్షేమం కోసం అనూప్ అంత కష్టపడుతున్నప్పుడు ఈ రెండు రోజులు తను జాగ్రత్తగా ఉండాలి. అందుకే తను చేయబోయే ఏ పనైనా అనూప్కు తెలియకుండా చేయకూడదు అని డిసైడ్ అయ్యి శ్రీలతకు కాల్ చేయడం గురించి ముందుగానే అనూప్కు చెప్తారు ఆయన. తప్పకుండా మాట్లాడండి, వాళ్ళ నెంబర్లు కూడా నేను మార్చేశాను అంటూ కొత్త నెంబర్ పంపిస్తాడు అనూప్. ఇక ఆ నెంబర్కి కాల్ చేసి పలకరిస్తారు. ఇప్పుడు అదంతా గుర్తుకు వస్తుంది. అసలు అనూప్ వాళ్ళకి సేఫ్టీగా సెక్యూరిటీ పెట్టాడు అనుకున్నాడు కానీ కొడుగ్గా బాధ్యత తీసుకున్నాడు అని తెలియదు శ్రీలత చెప్పే వరకు. బంధువులే రాబందుల్లా పీకు తింటున్న ఈ రోజుల్లో ఏ బంధం లేని అనూప్ పూర్తి బాధ్యత తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆయనకి. ఇక ఇప్పుడు పూర్తి నమ్మకం వచ్చేసింది ఆయనకి, తప్పకుండా తనని కాపాడతాడు అని. మనసులో తెలియని ధైర్యం వచ్చేస్తుంది.
సాయంత్రానికి పూర్తిగా అనూప్ చెప్పిన పనులు, శ్రీలత గారు చెప్పిన పనులు అన్నీ పూర్తి చేస్తాడు వివేక్. గిఫ్ట్స్ అన్నీ వాళ్ళకి అప్పగించి కంగారు పడకండి, సెక్యూరిటీ ఉంటారు అని జాగ్రత్త చెప్పి కేరళ ఫ్లైట్ ఎక్కేస్తాడు వివేక్. చంద్రకాంత్ గారితో మరోసారి మాట్లాడి ఇద్దరూ ఎక్కడికి వెళ్ళవద్దని మరోసారి చెప్పి హైదరాబాద్ పోలీస్ కమిషనర్ చక్రధర్ గారికి కాల్ చేస్తాడు అనూప్. ఏంటిది గ్రేట్ అనూప్ నందన్ గారికి మాతో పని పడింది అంటారు నవ్వుతూ ఆయన. సార్, మీరు కొంచెం ఫ్రీగా ఉంటే మీతో మాట్లాడాలి, నాకు మీ హెల్ప్ కావాలి. నీకు సాధారణంగా మా అవసరం ఉండదే, హెల్ప్ అన్నావంటే అది పెద్ద పనే, తప్పకుండా చేస్తాను చెప్పు. Thanks sir, నేను ఇప్పుడు కేరళలో ఉన్నాను. నాకు తెలిసిన వాళ్ళ మీద అటాక్ జరగబోతుంది. నేను తనను కాపాడుతాను. ఆ అటాక్ చేసిన వాడిని పోలీసుకు పట్టిస్తాను. నా కేరళ కమిషనర్ గారి హెల్ప్ కావాలి. ఎవరు అటాక్ చేస్తున్నారు? అది నాకు కూడా తెలియదు. మరి నీకెలా తెలుసు అటాక్ జరగబోతోంది అని? సార్, నేను ఇప్పుడు కాల్లో చెప్పలేను. తర్వాత హైదరాబాద్ వచ్చి మీకంతా వివరంగా చెప్తాను. కానీ అటాక్ జరగబోతుందన్నది నిజం. మీకు నా మీద నమ్మకం ఉంటే నా హెల్ప్ చేయండి, లేదు అన్నా పర్వాలేదు అంటాడు. పర్వాలేదు, నీ మీద నాకు నమ్మకం ఉందిలే, తప్పకుండా నీకు హెల్ప్ చేస్తాను. నేను అతనితో మాట్లాడి మరలా కాల్ చేస్తానంటూ కాల్ కట్ చేస్తాడు. కేరళ కమిషనర్ కాల్ చేస్తారు చక్రధర్ గారు. హాయ్ చక్రధర్, చాలా రోజుల తర్వాత కాల్ చేశారు అంటూ అడుగుతారు ఆయన చిరునవ్వుతో. వాళ్ళిద్దరికీ ఇంతకు ముందే పరిచయం ఉంది. నీతో పని పడింది సాగర్. అవునా, ఏ విషయంలో నా హెల్ప్ కావాలి? హైదరాబాద్లో A N fashion world C E O Anoop శ్రీనందన్కి నీ సహాయం కావాలి. అక్కడ ఉన్న వ్యక్తికి సహాయం చేయడానికి నువ్వున్నావుగా, నేనెందుకు? అనూప్ ఇప్పుడు కేరళలో ఉన్నాడు కాబట్టి నీ సహాయం అడిగాను. అతనికి మన హెల్ప్ కావాలి. అతను చాలా మంచి వ్యక్తి. మన డిపార్ట్మెంట్లో వర్క్ చేసిన అజయ్కి ఫ్రెండ్. సొసైటీలో పేరున్న వ్యక్తి కూడా. అంతేకాదు మనలాగే నిజాయితీ కలిగిన వ్యక్తి, తెలివైన వాడు. ఒకసారి మన డిపార్ట్మెంట్కి హెల్ప్ చేశాడు కూడా. ఒకసారి తన ఫ్రెండ్ కోసం స్టేషన్కి వచ్చినప్పుడు అప్పుడే స్టేషన్లో ఉన్న తన మనుషుల్ని రిలీజ్ చేయమని, లేదంటే ఈ వ్యాన్లో ఉన్న స్కూల్ పిల్లల్ని మీ కళ్ళ ముందే చంపేస్తామంటూ కొంతమంది పిల్లల్ని వ్యాన్లో నుండి దింపి స్టేషన్ ముందే కొంతమంది రౌడీలు బెదిరించడం మొదలుపెట్టారు. పోలీసులు సర్ది చెప్పినా వినలేదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తే పిల్లల్ని చంపేస్తారని బెదిరించారు. అక్కడే ఉన్న అనూప్ తన ఫ్రెండ్ అజయ్కి వాళ్ళని డైవర్ట్ చేయమని చెప్పి తన స్టేషన్ వెనక నుండి బయటికి వచ్చేస్తాడు. వెనక నుండి వచ్చి వాళ్ళని బలంగా అటాక్ చేస్తాడు.
ముగ్గురిలో ఇద్దరిని కొట్టగా మూడోవాడు షాక్ నుండి తేరుకునేలోగా వాణ్ణి కూడా రెండు పీకి అంతే వేగంతో పిల్లల్ని పోలీసుల దగ్గరికి పంపించి తన మీదకు దూసుకువచ్చిన వాళ్ళని మెరుపు వేగంతో మట్టి కరిపించాడు. అప్పటికప్పుడు మీడియాని పిలిపించి ఆ రౌడీల గురించి అంతా చెప్పి తను కాపాడినట్లుగా చెప్పకుండా ఆ క్రెడిట్ అంతా పోలీసులకి ఇచ్చాడు. అప్పటికప్పుడు పిల్లల్ని కాపాడినందుకు, ఇంకా జైల్లో ఉన్న వాళ్ళని బెదిరింపులకు లొంగకుండా వదలకుండా ఉన్నందుకు మీడియా ఇంకా ప్రజలు పోలీసులకు బ్రహ్మరథం పట్టారు. అతను నేను పిలిపించి thanks చెప్పాను. మీలాంటి పెద్దవాళ్ళు నన్ను పిలిపించడమే గొప్ప విషయం సార్. నాకు thanks ఏమీ వద్దు. ఒక భారత పౌరుడిగా నా బాధ్యత నిర్వర్తించాను అంతే అని చెప్పాడు. అది జరిగింది. అలా మన పోలీసులకి హెల్ప్ కూడా చేశాడు. మొదటిసారిగా మన హెల్ప్ అడిగాడు. వివరాలు పూర్తిగా చెప్పలేదు. కానీ అతను నేను నమ్మాను. తర్వాత వివరాలు కనుక్కుందాం అంటూ తను కేరళలోనే ఉన్నట్లు, ఎవరి మీదనో అటాక్ జరగబోతుంటే కాపాడటానికి వచ్చినట్లు చెప్పాడు. మనం అతను చెప్పినట్టుగా పోలీస్ హెల్ప్ అందివ్వాలి. అతనిప్పుడు కేరళలో ఉన్నాడు. తనకు హెల్ప్ కావాల్సింది అక్కడే. అందుకే నీ హెల్ప్ అడిగాను. అదే హైదరాబాద్లో అయితే నేను చూసుకునేవాడిని అంటూ చెప్పడం ముగిస్తారు ఆయన. నువ్వు కాల్ చేసి స్పెషల్గా చెప్పావంటేనే అర్థమవుతుంది వ్యక్తి మంచివాడని. తప్పకుండా సహాయం చేస్తాను. అయినా అట్లాంటి క్రైమ్ జరుగుతుంటే ఆపడం నా బాధ్యత కూడా అంటారు సాగర్. సరే ఇప్పుడే తనకు లైన్ కలుపుతాను అంటూ అనూప్కి లైన్ కలుపుతాడు. కాల్లో ఇద్దరికీ పరిచయం చేస్తాడు. అనూప్ గౌరవంగా విష్ చేసి హెల్ప్ అడుగుతారు. తప్పకుండా చేస్తానని ఆయన కూడా మాట ఇచ్చి కొద్దిసేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. అప్పుడు మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది అతనికి. నైట్కి వివేక్ కేరళ చేరుకుంటాడు. అనూప్ కాల్ చేయగానే రిసార్ట్ అడ్రస్ అన్నీ వివరంగా చెప్పడంతో కొద్దిసేపటికి అక్కడికి చేరుకుంటాడు. కాలింగ్ బెల్ సౌండ్కి డోర్ ఓపెన్ చేస్తాడు అఖిల్. వివేక్ని చూసి పలకరింపుగా నవ్వుతాడు. హాయ్ సార్ అంటూ వినయంగా విష్ చేసి లోపలికి వస్తాడు. అనూప్ని చూడగానే విష్ చేస్తాడు. అఖిల్ కూడా డోర్ క్లోజ్ చేసి మూడు కాఫీ ఆర్డర్ ఇస్తాడు. జర్నీ చేసి వచ్చావు కదా, ఫ్రెష్ అయ్యిరా వివేక్, ఈ లోపల కాఫీ వస్తుంది, తాగుతూ వివరంగా మాట్లాడుకుందాం అనడంతో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతాడు వివేక్. పది నిమిషాల్లో కాఫీ రావడం, ఇంకా వివేక్ వాష్రూమ్ నుండి రావడం ఒకేసారి జరుగుతుంది. ముగ్గురు కాఫీ తాగుతూ బాల్కనీలో కూర్చుంటారు. సార్ నన్ను రమ్మని ఎందుకు చెప్పారు? వివేక్ పేరుకు అనూప్ కింద పనిచేస్తున్నట్లుగానే చాలా నమ్మకస్తుడు. అఖిల్కి కానీ అనూప్కి కానీ ఏదైనా వర్క్ అవసరమైతే పూర్తిగా వివేక్కే అప్పచెప్తారు. ఒక బ్రదర్ లాగా నమ్మకంగా ఉంటాడు వాళ్ళిద్దరికీ. అనూప్ తన స్నేహితుడి వైపు చూస్తాడు. వాడికి పూర్తిగా చెప్తేనే బెటర్ అంటాడు అఖిల్. వాళ్ళిద్దరూ దేని గురించి మాట్లాడుకుంటున్నారో అస్సలు అర్థం కావటం లేదు వివేక్కి. సార్ ఏమైంది అంటూ అడుగుతాడు.
అనూప్ బుక్ దొరకడం దగ్గర నుండి ఇప్పటి వరకు పూర్తిగా ఇంకా వివరంగా చెప్తాడు వివేక్కి. ఇదేంటి సార్ ఇంత జరిగిందా? త్రినేత్ర గారు మీకు తెలిసిన వ్యక్తి అనుకున్నాను. అసలు తెలియదా? అయినా ఇంత చేస్తున్నారా? మీరు నిజంగా గ్రేట్ సార్ అంటాడు మనస్ఫూర్తిగా. అనూప్ చిన్నగా నవ్వుతూ కొన్ని కొన్ని బాధ్యతలు ఇంకా బంధాలు మధ్యలోనే వస్తాయి అంటూ అంతా చెప్పి వివేక్ అంతకుముందు ఇచ్చిన వివరాల ఫైల్ అతని ఎదురుగా పెడతాడు. అంటే నేను సేకరించిన వివరాల తాలూకా చంద్రకాంత్ అంటూ ఏదో అర్థమైనట్లుగా అనూప్ వైపు చూస్తాడు. నీ ఊహ నిజమే, ఇతనే రెండవ వ్యక్తి. గాడ్ అనుకుంటాడు ఆశ్చర్యంగా వివేక్. నిన్నటి నుండి జరిగిందంతా చెప్పి రెండవ చంద్రకాంత్ వివరాలు చూపిస్తూ ఇతనే అని చెప్తాడు. ఆలోచిస్తూ తల ఊపుతాడు వివేక్. తను ఏం చేయబోతున్నది కూడా వివరంగా ఇద్దరికీ చెప్పేస్తాడు. వాళ్ళిద్దరికీ ఏమేం చేయాలో కూడా చెప్తాడు. సుమారు గంట తర్వాత అందరూ ఒక ఐడియాకి వచ్చేస్తారు, ఎవరెవరు ఏం చేయాలి అని. సరే నువ్వు రెస్ట్ తీసుకో వివేక్ అంటూ చెప్పి మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వస్తాడు అనూప్. చంద్రకాంత్ గారి అబ్బాయి అవినాష్కి కాల్ చేస్తాడు. ఆల్రెడీ చంద్రకాంత్ గారికి చెప్పి తను కాల్ చేస్తానని చెప్పి ఉంచమని ముందే చెప్తాడు. అందుకే డైరెక్ట్ కాల్ చేస్తాడు అతనికి. హలో అంటాడు అవినాష్ లిఫ్ట్ చేసి. నేను అనూప్ని మాట్లాడుతున్నాను అవినాష్. సార్ చెప్పండి, మీరు కాల్ చేస్తారని మా నాన్న చెప్పారు. ఇంకా ఏమని చెప్పారు? మనకు బాగా కావాల్సిన వ్యక్తి అనూప్ అని ఉన్నారు, నీకు కాల్ చేస్తారు అని చెప్పారు అంతే సార్, అంతకుమించి ఏమీ చెప్పలేదు. కొడుక్కి చెప్పలేకపోయినట్లున్నారు అనుకుంటాడు అనూప్. నువ్వు ఇప్పుడు ఫ్రీనేనా? నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు అనూప్. ఆ సార్ చెప్పండి. త్రినేత్ర గారిని చంపేయడం ఇంకా చంద్రకాంత్ గారిని చంపాలనే ప్లాన్ అంతా వివరంగా చెప్తాడు అనూప్. తన తండ్రి ఎంత ప్రమాదంలో ఉన్నాడో తెలిసి భయపడిపోతాడు అవినాష్. ఏంటి సార్ ఇదంతా అంటూ కంగారుతో ఏడ్చేస్తాడు. అవినాష్ ప్లీజ్ కంట్రోల్, మీ నాన్నకి ఏమీ కాకుండా చూసే బాధ్యత నాది. నన్ను బయలుదేరి రమ్మంటారా? నువ్వు వచ్చి ఇక్కడ ఏం ఉపయోగం ఉంది చెప్పు? అనవసరంగా మరలా నిన్ను నువ్వు రిస్క్లో పెట్టుకోవడం తప్ప. నేను నీకు మాటిస్తున్నాను, మీ నాన్నగారి ప్రాణాలను కాపాడే బాధ్యత నాది అన్న అనూప్ మాటకి కాస్త నెమ్మదిస్తాడు అవినాష్. నువ్వు మీ నాన్నగారికి కాల్ చేయాలి అనుకుంటే రేపు చేయి, అంతేకాని ఎల్లుండి నువ్వు కంగారు పడిపోయి మీ నాన్నకి నాకు ఆ టైమ్స్లో కాల్స్ చేయకు, అంతా నేను చూసుకుంటాను. పౌర్ణమి రోజు సాయంత్రానికి మీ నాన్నగారిని ఇంకా మీ చెల్లిని ఫ్లైట్ ఎక్కించే పూచి నాది. నేను ఆల్రెడీ వీసా గురించి అంతా చూస్తున్నాను.
అంతా క్లియర్ చేసి ఫ్లైట్ ఎక్కిస్తాను. ఈ విషయం నీకు ఇంకా మీ నాన్నగారికి మాత్రమే తెలిసి తెలిస్తే చాలు. ఇక ఇంట్లో ఎవరికీ చెప్పకు. చెప్పి వాళ్ళని కంగారు పెట్టకు. నీకు చెప్పడానికి ముఖ్య కారణం మీ నాన్నని, అమ్మని, చెల్లిని కొన్ని నెలలు అక్కడే ఉంచేసుకో, ఇక్కడ పరిస్థితులు సద్దుమణిగే వరకు. అలాగే ఇంటర్పోల్ వాళ్ళకు కూడా చెప్పి వాళ్ళ సహాయం తీసుకో. ఇలా ప్రమాదం ఉంది, ప్రొటెక్షన్ కావాలి అని. అలా ఒక మాట ముందు చెప్పి పెడితే మీ ఫ్యామిలీ మీద పోలీసుల కన్ను ఉంటుంది. అలాగే సార్, మా వాళ్ళని నేను ఇక్కడే ఉంచుతాను. ఇప్పుడల్లా ఇండియా పంపించను. Thanks sir, నాకు ముందుగానే అంతా చెప్పినందుకు. మీరు చేస్తున్న సహాయం మామూలు సహాయం కాదు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. అంత పెద్ద మాటలు వద్దులే అవినాష్. నేను ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయనా సార్? నేను ఆల్రెడీ బుక్ చేసేసాను. వీసా ప్రాసెస్ కూడా అవుతుంది. తప్పకుండా పని అయిపోతుంది. టికెట్స్ నీకు పంపిస్తాను. నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకో. అక్కడ మీ వాళ్ళ ప్రాణాలు కాపాడి ఫ్లైట్ ఎక్కించే ఇక్కడ మీ వాళ్ళ ప్రాణాలు కాపాడి ఫ్లైట్ ఎక్కించే పూచి నాది. కానీ అక్కడ దిగిన దగ్గర నుండి వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే పూచి నీది. అందుకే నీకు అన్ని విషయాలు నేను చెప్పాను. అయినా దేశం దాటిన తర్వాత అంత ప్రమాదం ఉండదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. తప్పకుండా సార్, వాళ్ళని అమెరికా గడ్డ మీద అడుగుపెట్టిన దగ్గర నుండి జాగ్రత్తగా చూసుకునే పూచి నాది. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.